హైదరాబాద్ నగర పోలీస్ కమిషనర్ విసి సజ్జనార్ ఆదేశాల మేరకు చత్రిఖానా పోలీస్ స్టేషన్ పరిధిలోని శారదా విద్యాలయంలో సైబర్ క్రైమ్ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సౌత్ జోన్ డీసీపీ స్నేహ మిశ్రా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా డీసీపీ స్నేహ మిశ్రా మాట్లాడుతూ సైబర్ క్రైమ్ వల్ల ఎంతో మంది మోసపోతున్నారని, సైబర్ క్రైమ్ సంభవిస్తే వెంటనే 1930 నెంబర్కు ఫోన్ లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు.
నెక్స్ట్ మన ఇన్వైట్ చేయవలసిందిగా కోరుతున్నాం. బుకేతోటి స్వాగతించాలని చెప్పి కోరుతున్నాం.
మా సిపి గారు ఒక పేరు పెట్టిండు, ఇంటికి ఒక సైబర్ సింహం. ఇప్పుడు మీ అందరినీ పిలిచి కూడా మేము ఎందుకు ఇది అవేర్నెస్ ప్రోగ్రాం కల్పిస్తున్నామంటే మీరు వాటికి అవాయిడ్ చేయండి. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని మెయిన్గా మేము ఇంటింటికి ఇంటింటికి.